ఎవరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థితో తెలిసి వచ్చే పరిస్థితి కనపడటం లేదే. అంటే మార్పులు చేర్పులు అని చెప్పి అంటున్నాను. పాపం పిల్లోడికి ఏదైతున్నదో మార్చినట్టు ఇచ్చిన వాడు పోయారు కల్లా టైం అయిపోయిందని చెప్పాను. అది ఏంటో నాకు అర్థం కాదు. ఒకటికి ఏదైతే పొద్దునొచ్చి ఫోన్ వచ్చింది, అధ్యక్షుడు వారు ఎటు పోయారు కల్లా లేదు మార్చేసామని చెప్పంటారు. అసలు ఏం జరుగుతుంది? What is happening? అంటే మేము ఏదైతుందో ఇవాళ ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం గురించి మాట్లాడమేం చేసే తప్ప, జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలని బలోపేతం కావాలని కోరడమే మేము చేసే తప్ప, మిత్రుడు వచ్చి ఎంత సీనియర్ నాయకుడైనా క్రమశిక్షణ ఉల్లంఘిస్తే సరే, ఇవి ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తున్నారు, ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తున్నారని చెప్పి అడుగుతున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి భిన్నంగా ఎవరు నిర్ణయాలు తీసుకుంటున్నారు? జెండా మోసినోనికే అభ్యర్థితో అవకాశం అని చెప్పని పేర్కొనేది మీరే పేర్కొంటారు. కాంగ్రెస్ పార్టీ సంబంధం లేనోనికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని కూతురు పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సూచనలకు అనుగుణంగా అభ్యర్థిని నిర్ణయం చేసి ఎవరు కమిషన్ ఉల్లంఘిస్తుండే? ఇవాళ ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఎవరు కాంగ్రెస్, ఎవరు అంటే నాకు అది అనిపిస్తుంది, ఇది కాంగ్రెస్ కార్యకర్తలకు వలసవాదుల మధ్య జరగబోతున్న పోటీగా నేను భావిస్తాను. పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, దశాబ్దాలుగా పార్టీని నమ్ముకున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, వలసవాదులకు అవకాశవాదులకు, వలసవాదులకు అవకాశాల మధ్య జరుగుతున్నటువంటి ఒక నేను పోటీగా నేను భావిస్తాను చెప్పంట. దయచేసి ఏదైతుందో ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఇలా దశాబ్దాల కాలం ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ నీడలో మేము తోడుగా ఒకరికొకరు తోడుగా భుజం భుజం కలిపి ఏదైతుందో ఆనాడు తెలుగుదేశం పార్టీతో తదుపరి టీఆర్ఎస్ పార్టీ నేతృత్వంలో మేము పోరాటం చేసినటువంటి యొక్క ఇలా వాళ్ళను కార్యకర్తల యొక్క హక్కులను కాపాడాల్సిన బాధ్యత నాపై ఉందని చెప్పి అనుకుంటాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క హక్కులను కాపాడే బాధ్యత నాపై ఉందని చెప్పి అనుకుంటాను.